నమస్కారం సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం తిరుపతి జిల్లా అర్బన్ మండలంలోని చంద్రగిరి నియోజకవర్గంలో అంబేద్కర్ కాలనీకి చెందిన ఆటో డ్రైవర్ శ్యామ్ వేణుల దంపతులకు జరిగిన అన్యాయంపై తిరుపతి ప్రెస్ క్లబ్ సమావేశం ఏర్పాటు చేశారు వారు మాట్లాడుతూ గత ఆరు నెలలకు ముందే వేణి అనే అమ్మాయికి జరిగిన అన్యాయం గర్భిణీ స్త్రీ అని చూడకుండా నాపై ఆటో డ్రైవర్స్ ఆటో డ్రైవర్ మీసాల బాబు అతని కుటుంబ సభ్యులు దాడి చేయడంతో తీవ్ర గాయాలతో హాస్పిటల్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ ఆశ్రయించడం జరిగిందని అన్నారు

గవర్నమెంట్లో ఈ కేసు చిన్న కేసు చిన్న తీసుకొని పట్టించుకోకుండా చిన్న సెక్షన్లో పెట్టి వాళ్ళని స్టేషన్ దగ్గర కూడా తీసుకురాకుండా చేసి నాకు తగిన న్యాయం అర్థంగా చేశాను ఇప్పుడు నా బుడ్డికి నా ఇద్దరు బిడ్డలు వాళ్ళు నాకు ఆఫ్ డబ్బులు అయింది ఈ బుట్టికి నా బుండ నా భార్యని ఆపరేషన్ చేసి

ఆయన భారయ విజయ ఆయన కొలు జాన్గా ఆయన కూతురు శ్రావణి ఇలా నలుగురు మన పెద్ద వైసీపీ కార్యకర్తలు కావడం వల్ల పోలీసు వారు కూడా పెట్టారు అత ప్రభుత్వంలో మాకు ఏం న్యాయం జరగలేదు ఇప్పుడున్న ఎస్పీ గారు మాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నారు పోలీస్ స్టేషన్లో ఎక్కడ బయలు అవ్వడం జరిగింది ఎక్కడ బయలుదేరి కాయ ఈ హాస్పిటల్లో పొట్ట గురించి డాక్టర్లు చెప్పారు అనుభవం అనవచ్చు ఈ పొద్దులు దెబ్బలు కానీ కింద పట్టడం కానీ జరిగితే ఇలా పిల్లలు ఎలా పట్టే అవకాశం చెప్పారు గొడవ జరగడం గొడవ జరగడం వల్లే అయింది నేను ఋష్కి వదిలేసి వెళ్ళడానికి పోతా ఉంది దాంట్లో కుక్కడి పైన దాడి చేసేదానికి పైకి ఎగింది నేను రాయి ఎత్తి విసుకుంటున్నాను వదిలేసి వచ్చి ఇంకా వచ్చి కూర్చున్నాను దాంట్లో అమ్మ కూర్చొని కూర్చొని పైకి వచ్చినాడు నా పై దాడి చేసినాడు వచ్చి ఒక్క మాధని ఎందుకు కొడతా అని చెప్పి దాడి చేసినాడు మా ఇంట్లో ఎవరు లేదు నేను ఒకటే బయట ఉన్నాను నేను అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది కేసు పెట్టాల్సి వచ్చింది మా పిల్లోడు పుత్ర పిల్లలు హెల్త్ బాగా